హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈ వీడియో వచ్చేసి చిన్న వీడియో అండి. చూడండి, చిన్న చిన్న చేపలు. మీరు ఎంతమంది చిన్న చేపలు అయితే వండుకుని తిన్నారో కామెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇవైతే ఫిఫ్టీ రూపీస్కి తీసుకున్నారు. చూడండి, చేపను అయితే ఇలా క్లీన్ చేస్తున్నారు. ఇలా అయితే క్లీన్ చేస్తున్నారండి చేపను. చూడండి, ఇలా అయితే క్లీన్ చేశారు. మొత్తం ఫిష్లన్నీ ఇలాగే క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఫైనల్గా ఇలాగా మొత్తం పట్టలో క్లీన్ అంతా చేశారు. చూడండి, ఇలాగ గరి మీద పెట్టి పాముకోవాలి, క్లీన్ చేసుకోవాలి బాగా పులుసు అంతా పోయేలాగా. మొత్తం అంతా ఇలా మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. మొత్తం అయిపోయాక మళ్ళీ ఒకసారి చూపిస్తాను. చూడండి, ఫైనల్గా అయితే శుభ్రంగా క్లీన్ చేసేసింది మా పాపే చేసింది మొత్తం అంతా. వాళ్ళ డాడీ తన ఇద్దరు కలిపి చేశారు ఇవన్నీ. వాళ్ళ డాడీ కత్తిపీటతో సాయం చేశారు, కానీ ఫైనల్గా పామి శుభ్రంగా క్లీన్ చేసింది అయితే చిన్న పాప అండి. శుభ్రంగా ఎంత శుభ్రంగా చేసిందో చూడండి. వీటిని మీరు ఎలా వండుతారో కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye friends.